హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏంటి gravy అనుకుంటున్నారా? ఏం లేదండి, కూరలన్నింటిలోకి gravy కర్రీస్ చాలామంది చేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా ఈ gravy యూజ్ చేసుకొని కర్రీ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ప్రిపేర్ చేసి ఉంచుకుంటే వన్ వీక్ వరకు యూజ్ అవుతుంది. ఫ్రిడ్జ్లో కూడా ఉంచుకోవచ్చు. బ్యాచిలర్స్కి, తర్వాత జాబ్కి వెళ్తారు కదా, అలాంటి వాళ్ళకి కూడా టైం ఉండదు కదండి. అలాంటప్పుడు ఈ gravy ఉంచుకుంటే gravy కర్రీస్లో చేసుకోవచ్చు. అది కాకుండా చపాతీలు నైట్ కంపల్సరీగా రోటీస్ చపాతీస్ తింటారు కదా, అలాంటప్పుడు కూడా ఈ gravy యూజ్ అవుతుంది. దీంట్లో ఏ వెజిటబుల్స్కైనా చేసుకొని మనం కుక్ చేసుకోవచ్చు. అది ఇప్పుడు ఎలాగో చేసి చూపిస్తాను మీకు. ఫస్ట్ ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు ఒక్కసారి ఫ్రై చేసుకున్నాక ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకొని టమాటా పళ్ళు ఫ్రై చేసుకున్నాక, నేనైతే హాఫ్ కేజీ టమాటా పళ్ళు తీసుకున్నాను. ఒక్కసారి మగ్గిన తర్వాత దాంట్లో జీడిపప్పు ఒక టూ స్పూన్స్ గసగసాలు వేసుకొని దగ్గరగా మగ్గిన తర్వాత చల్లారాక మిక్సీ జార్లను వేసుకొని ఫైన్గా కొంచెం మెత్తగా మిక్సీ చేసుకున్నాక మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి పసుపు, కారం, ధనియాల గుండ, తర్వాత కస్తూరి మేతి ఇవన్నీ వేసిన తర్వాత ఈ గ్రేవీని కూడా వేసుకొని నూనె పైకి తేలాడేంత వరకు ఒక్కసారి ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే రెడీ అండి. కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు, ఉప్పు లేకుండా కూడా స్టోర్ చేసుకోవచ్చు. బాగుంది కదా? నేను నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.